తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ గంజాయిని మాత్రం నిషేధించలేని దమ్ములేని ప్రభుత్వంగా ఇప్పుడు మనకు కనబడుతున్నారు. విచ్చలవిడిగా గంజాయి అమ్మకం జరుగుతుంది తెలంగాణలో. విచ్చలవిడిగా కల్తీ మందు అమ్మకం జరుగుతుంది. ఇవి తాగి ప్రజలందరూ భయంకరంగా చెడిపోతున్నారు. ఓ చదువు ఉండదు, ఉద్యోగం ఉండదు, తల్లిదండ్రులను పట్టించుకోరు, సమాజానికి కీడు చేసేవారే చాలామంది అండి. ఈరోజు చిన్న చిన్న పిల్లలు, యూత్ కూడా చెడిపోతున్నారు. ఇలా పది సంవత్సరాలు గడిచిపోతే అందరూ సైకోలుగా మారిపోతారు. ఇక నాకెందుకు నాకెందుకులే అనే చాలామంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళ పిల్లలే చెడిపోతారు లాస్ట్కి. వాళ్ళ పిల్లలు ఆ మానభంగానికి గురైపోతారు. గంజాయి మత్తు అనేది చాలా డేంజర్ అండి. గంజాయి ఒక మనసు ఒక ఆలోచన తీసుకొని వస్తుంది. ఎలాగంటే గంజాయి అనేది ఇప్పుడు ఒక వ్యక్తి తాగుతున్నాడు, సిగరెట్లో పెట్టుకొని ఒక వీడియో చూస్తున్నాడు, వీడియో ఒక సెక్స్ వీడియో చూస్తున్నాడు. ఆ మనసు అంతా ఆ వీడియో మీదకి తీసుకొని వస్తుంది. ఆ గంజాయి నిషా దిగేంత వరకు, ఆ గంజాయి మత్తు అనేది, ఆ మత్తు దిగేంత వరకు ఆ ఆలోచనలు, ఆ వీడియో చూసిన అవన్నీ ఆ మైండ్లోకి వెళ్ళి పోవు. ఆ తాగిన వెంటనే అవే ఉంటాయి ఆ బాడీలో మొత్తం అవే ఉంటాయి. అందుకే ఈరోజు ఆడపిల్లలు రేపుకు గురవుతున్నారు, ఆడపిల్లల్ని చంపేస్తున్నారు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే ఈ గంజాయి ప్రభావం వల్లనే. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రభుత్వమును దమ్ము లేదు ఏ ప్రభుత్వాన్ని కూడా ఇది నిషేధించడం లేదు.